మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పుష్ప మూవీ వరల్డ్ వైడ్ గా గ్రాస్ కలెక్షన్ సెన్సేషన్ అవుతున్నాయి. ఇప్పటి వరకు 100 కోట్ల పైనే గ్రాస్ వసూళ్లు చేయట. 1 వీక్ లో 500 కోట్లను రీచ్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. పుష్ప టీమ్ ఈ సినిమా సక్సెస్ ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేయబోతుంది. దాన్ని కూడా ఓ ఈవెంట్ లా ప్లాన్ చేశారట. తిరుపతిలో ఓ ఈవెంట్, హైదరాబాద్ లో మరో ఈవెంట్, చెన్నై, ముంబైలో మరో 2 ఈవెంట్లు ప్లాన్ చేశారట. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ, రష్మిక మళ్లీ ముంబైలో హాట్ టాపిక్ అయ్యారు. బాంద్రా రెస్టారెంట్ లో డిన్నర్ కు వచ్చిన ఈ జంట మీడియా కంట్లో పడింది. 2 రోజులుగా వీళ్ల ఇమేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా 40% పూర్తయింది. మిగిలిన 60% షూటింగ్ ని రీస్టార్ట్ చేస్తుంది ఫిలిం టీమ్. ఇవాళ స్క్రిప్ట్ లో మార్పులు పవన్ కి వినిపించాడట క్రిష్. అదే స్టోరీ డిస్కషన్ తాలూకు పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. నటసింహం బాలయ్య మూవీ అఖండ వసూళ్ల వరద ఇంకా కంటిన్యూ అవుతోంది. ఇప్పటి వరకు 150 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో దూసుకువెళ్తోంది సినిమా. ఇక టోటల్ గ్రాస్ లో ఇప్పటి వరకు వచ్చిన షేర్ 76 crores అని తెలుస్తోంది. సీనియర్ హీరోయిన్ ఐశ్వర్యరాయ్ బచ్చన్ కి ఈడీ నోటీసులు అందాయట. విదేశాల్లో తనకున్న ప్రాపర్టీస్ తాలూకు అంశాల మీద విచారించబోతుందట ఈడీ. అందుకుగాను ఎంక్వైరీకి రావాల్సిందిగా నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తోంది. సాయి తేజ్ కొత్త సినిమా సెట్స్ పైకి వెళ్లబోతుంది. ఇందులో డ్యూయల్ రోల్ వేయబోతున్నాడట. తెలుగువాడిగా, తమిళ వ్యక్తిగా 2 పాత్రలో ఈ సుప్రీం హీరో కనిపించబోతున్నాడట. మాస్ మహారాజ్ రవితేజ మూవీలో మళ్లీ తళుక్కుమనబోతోంది పాయల్ రాజ్పుత్. ధమాకా మూవీలో స్పెషల్ సాంగ్ ప్లాన్ చేశారట. ఇక ఈ పాట తాలూకు లిరికల్ వీడియోని December 31 కి విడుదల చేయబోతుంది ఫిల్మ్ టీమ్.